అమ్మా ఎలా ఉన్నావు? ఆ ఎలా ఉంటావులే, ఇంట్లో మీ కోడలు పెత్తనం అంతా. నిన్నగాక మొన్న కాపురానికి వచ్చింది, అప్పుడే ఇంటి పెత్తనం చేజిక్కించుకుందంటే అమ్మో అమ్మో, మొగుణ్ణి కొంగుకు ముడేసుకునే ఉంటుంది. మన కాలంలో ఇలా పెత్తనం జలాయించారు అత్తలు. నువ్వు మరీ అమాయకురాలువే, కొంచెం జాగ్రత్తగా ఉండు. కోడలు మన అదుపులో ఉండాలి కానీ వాళ్ళ చెప్పు చేతల్లో మనం ఉండకూడదు. ఎంత ఒక్కూరైతే మాత్రం చీటికి మాటికి పుట్టింటికి వెళ్తుందా? ఎందుకు? ఇక్కడ ఉంటే సినిమాలు, షికార్లు, రెస్టారెంట్లు. నువ్వేమో ఇంట్లో పనులు చేస్తూ సద్దన్నం తింటూ సీరియల్ చూస్తూ ఇంట్లో కూర్చోవటం. నీ కొడుకు పెళ్ళం చేసిన దానికల్లా తలాడిస్తున్నాడు. ఇలా ఉంటే చేతకాని వాడు అనుకోరు. అమ్మో, మీ కోడలు చూసి మా కోడళ్ళు నేర్చుకునేటట్టున్నారు.
నేర్చుకొని మీ కోడల్నే కాదు అందరి కోడల్ని నేర్చుకోమను. నన్ను తను తల్లిలా ప్రేమగా చూసుకుంటుంది. చదువుకున్న పిల్ల గనక మా వ్యాపార బాధ్యతలు చూసుకుంటుంది. తన సమర్థత చూసే మేమే తనకు ఆ బాధ్యత అప్పగించాము. ఎవ్వరికి ఆరోగ్యం బాగోలేకపోయినా వెంటనే స్పందిస్తుంది, ఆసుపత్రికి తీసుకెళ్తుంది. ఆడపిల్లకు పుట్టిల్లు మెట్టిల్లు రెండు కళ్ళు, అందుకే వాళ్ళ బాగోగులు కూడా చూసుకుంటుంది. ఇక మా అబ్బాయి అంటావా, వాడు అసమర్థుడు కాడు, భార్యను గౌరవించే ఆదర్శ పురుషుడు.
సరేలే, ఏదో నీ మంచి కోరి నాలుగు మాటల వాగా, ఏమనుకోకు. పని ఉంది, వెళ్ళొస్తా.
ఎక్కడికి వెళ్ళేది?
ఇంకో అత్త దగ్గరికి.